యూరియా బ్లాక్ మార్కెట్ను అరికట్టి రైతులకు యూరియాను తక్షణమే అందజేయాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ ఆధ్వర్యంలో టెక్కలి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు.
కలెక్టర్ గారు యూరియా మీకు వచ్చేస్తుంది, మీకు ఎందుకు అని చెప్పి కలెక్టర్ గారు మీరు ఈ గ్రామాల్లోకి వెళ్ళి చెప్పిన పరిస్థితి ఉండదు కదా సార్. యూరియా అందించేస్తే
మీరు వన్ బై వన్ మండల వైజ్ అడిగండి, I will answer.
Sir, నాకు మండల వైజ్ మీకు చూడండి సార్, ఇప్పుడు మన దగ్గర
ఒక్క నిమిషం, మీరు ఇది అడిగారు కదా, దీనికి I will answer.
నేను అంటుంది కలెక్టర్ గారు వచ్చి గ్రామాల్లో ప్రెస్లో కూడా కవరేజ్ అయింది, అన్ని పేపర్లో వచ్చింది. యూరియా మీకు అందిస్తున్నాము, గ్రామాల్లోకి వచ్చేది, మీరేమి యాజిటేషన్ చేయని అవసరం లేదని. నిన్న మొన్న మీరు సెక్రటరీలు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు గ్రామాల్లో తిరిగి ఒక వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో గ్రామాల్లోకి ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళి మేము యూరియా అందించేస్తాం, మీరు గాబర పడకండి, యాజిటేషన్కి వెళ్ళకండి అంటుంది. మేము యాజిటేషన్ ప్రభుత్వ పరంగా చేయటం లేదు, ఇది మేము ప్రజలకు యూరియా అందట్లేదు, ప్రజలకు యూరియా అందించండి అని చెప్పి స్వచ్ఛందంగా శాంతియుతంగా చేసే కార్యక్రమం. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి రాని లేకపోతే లేదు, మేము దాన్ని కామెంట్ చేయలేదు కదా. కానీ అధికారులు ఎంత దారుణంగా ఆదివారం పూట కూడా సెలవు రోజు కూడా వెళ్ళారు.
మీకు ఒక మాట చెప్తాను.
మీరు అన్ని పేపర్లు ఇది వచ్చిందో రాలేదు మీరే చెప్పండి. యూరియా కోసం మీకు అందిస్తున్నామని కలెక్టర్ గారి స్టేట్మెంట్.